నమస్తే, హాయ్ అందరికీ. Welcome to S S vlogs four nine eight five. ఈరోజు అయితే రాఖీ స్పెషల్ స్వీట్ అయితే చూపిస్తున్నానండి. ఈ రక్షాబంధన్ వస్తుంది కదండి, రక్షాబంధన్కే మన చేత మనమే స్వీట్ చేసి మన అన్నకని తమ్ముడు కానీ రాఖీ కట్టి వాళ్ళు చాలా ఫీల్ అవుతారనమాట. హ్యాపీగా ఫీల్ అవుతారు, అంటే చాలా బాగా ఇష్టంగా ఫీల్ అవుతారనమాట. దానికోసం అయితే నేను స్వీట్ అయితే ఒకటైతే చూపిస్తున్నాను. సింపుల్గా చేసుకోవచ్చండి, అన్ని ఇంట్లో ఉన్నతానే. నెయ్యి కూడా ఎక్కువ పట్టదండి, ఒక స్పూను రెండు స్పూన్లు నెయ్యితోనే ఈజీగా అయిపోతుంది అనమాట. దానికి ఇప్పుడైతే మనం ప్రాసెస్ చూద్దాం. దానికోసం మిక్సింగ్ బౌల్ అయితే తీసుకోవాలి. మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లో ఒక కప్పు శనగపిండి అయితే వేసుకున్నానండి. శనగపిండి వేసుకొని ఒక కప్పు పాలు అయితే ఖచ్చితంగా పడతాయండి. ఒక కప్పు కాచి చల్లార్చిన పాలండి. పచ్చి పాలు అయినా తీసుకోవచ్చు, కాచి చల్లార్చిన పాలు అయినా తీసుకోవచ్చు. నా దగ్గర నేను కాచి చల్లార్చిన పాలు తీసుకున్నాను. కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటే మీ బాగా స్మూత్ బ్యాటర్ లాగా మిక్స్ చేసుకోవాలా శనగపిండి అయితే. ఒక కప్పు శనగపిండికి ఒక కప్పు పాలు అండి. స్మూత్గా మిక్స్ చేసుకోవాలన్నమాట బ్యాటరు. పక్కన పెట్టేసేయండి. దాన్ని పక్కన పెట్టేసి ఇంకో కడాయి తీసేసుకొని కడాయిలో ఒక రెండు స్పూన్లు, నేను చిన్న స్పూన్ కాబట్టి రెండు స్పూన్లు నెయ్యి అయితే వేసుకొని ఒక నాలుగు స్పూన్ల వరకు సుజీ అయితే వేసుకున్నానండి. సుజీ వేసుకోవటం వల్ల ఏంటంటే స్వీట్ అనేది కొంచెం అక్కడక్కడగా అక్కడక్కడ సుజీ తగులుతూ అంటే కోవా టైప్లో కొంచెం బాగుంటుంది అనమాట టేస్ట్ అనేది. ఇంకా కొంచెం లో ఫ్లేమ్లో ఇది ప్రాసెస్ మొత్తం లో ఫ్లేమ్లో జరగాలండి. స్వీట్ ప్రాసెస్ మొత్తం లో ఫ్లేమ్లోనే బ్రౌన్ కలర్ వచ్చే కొంచెం వేయించుకోవాలా సుజీని అయితే, బొంబాయి రవ్వని. దాంట్లోనే ఇప్పుడు మనం మిక్స్ చేసి పెట్టుకున్నాం కదండి శనగపిండి పాలు, దాన్ని అయితే వేసుకున్నాను. బ్యాటర్ని అయితే వేసేసి బాగా మిక్స్ చేస్తున్న లో ఫ్లేమ్లోనే ప్రెస్ చేస్తూ మిక్స్ చేయాలండి. ఇదైతే బాగా మిక్స్ చేయాలి. ప్రెస్ చేస్తూ గరిటెతో, స్పాచులా ఉంటే స్పాచులాతో బాగా మిక్స్ చేసుకోండి. అదైతే కొంచెం బెండ్ అవుతుంది కదా, బాగా మిక్స్ చేసుకోవచ్చు. నేను గరిటెతో అయితే చేసుకుంటున్నాను. బాగా ఇట్లా సపరేట్గా కొంచెం పొడి పొడిగా అయ్యేంత వరకు మిక్స్ చేసుకున్న తర్వాత ఈ నేనైతే ఇప్పుడైతే ఏదైనా పాల మీద మీగడ ఉంటుంది కదండి, పాల మీద ఇది కూడా ఇంట్లోనే అందరికీ అవైలబుల్గానే ఉంటుంది. పాల మీద మీగడ మలాయి అంటారు దీన్ని. పాల మీద మీగడని అయితే ఒక మూడు స్పూన్లు అయితే వేసుకున్నానండి. ఇది కానీ లేకపోతే మట్టికి బయట పది రూపాయల ప్యాకెట్లు మిల్క్ పౌడర్ అయితే దొరుకుతుందండి. అదొక ప్యాకెట్ వేసుకుంటే సరిపోతుంది. ఈజీగా స్వీట్ అయితే ఇంకా టేస్ట్ వస్తుంది అనమాట. ఇంకా మనం ఇంకా ఎక్కువ వేసేం పనిలేదు, బాగా వస్తుంది. దాన్ని పక్కన పెట్టేసాను, కలిపేసి మిక్స్ చేసేసిన తర్వాత పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టిన తర్వాత ఇంకొక ప్యాన్ తీసుకొని, ప్యాన్ కానీ ఏదన్నా చిన్నది పాత్ర లాంటిది తీసుకొని దాంట్లో నేను ఒక కప్పు శనగపిండికి అయితే హాఫ్ కప్ చక్కెర అయితే తీసుకున్నానండి. మేము స్వీట్ అనేది తక్కువ తింటాము, అందుకని నేను హాఫ్ కప్పే తీసుకున్నాను. స్వీట్ ఎక్కువ తినాలనుకుంటే ముప్పావు కప్పు దాకా తీసుకోండి చక్కెర. హాఫ్ కప్ చక్కెరకి హాఫ్ కప్ వాటర్ అయితే యాడ్ చేసుకుని చూస్తున్నారు కదా, ఆ చక్కెర అంతా మెల్ట్ అయినాక బుడగలు బుడగలు వస్తుంది కదండి చక్కెర వాటర్ అంతా. ఆ వాటర్ని మనం శనగపిండి బ్యాటర్లో అయితే దాంట్లో అయితే వేసేసాను. స్వీట్ దాంట్లో కడాయిలో దాంట్లో శనగపిండి కడాయి దాంట్లో అయితే వేసాను. మళ్ళీ లో ఫ్లేమ్లోనే ఇదంతా మళ్ళీ జరగాల.
లో ఫ్లేమ్లోనే ప్యాన్కి సపరేట్ అయ్యేంత వరకు మిక్స్ చేసుకోవాలండి. ఇక్కడ ఏంటంటే మనం ప్యాన్ అనేది నాన్ స్టిక్ తీసుకుంటే ఇట్లా అంటుకోదండి. నేను స్టీల్ కడాయి తీసుకున్నాను. నా దగ్గర ప్యాన్ అనేది అది చిన్న ప్యాన్ చూపించాను కదా, అది ఒకటే ఉంది. దాంట్లో మళ్ళీ పక్కన పడిపోతుంది అని చెప్పేసి నేను కడాయిలో చేసేసాను. మీ దగ్గర నాన్ స్టిక్ కడాయి ఉంటే నాన్ స్టిక్ కడాయిలో చేసుకోండి, చాలా బాగా వస్తుంది, ఇంకా అంటుకోదు, బాగా ఈజీగా వస్తుంది. దాంట్లోనే ఇలాచి పొడి వేసుకున్నానండి. ఇలాచి పొడి కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకుని ఇట్లా ప్యాన్కి సపరేట్ అవుతుంది చూడండి. చక్కెర వాటర్ అంతా వేసి బాగా ప్యాన్కి సపరేట్ అయ్యి ఇలాచి పొడి కూడా వేసుకొని మొత్తం సపరేట్ అయ్యేంత వరకు మిక్స్ చేసుకోవాలి. సపరేట్ అయిన తర్వాత ఒక గిన్నెకి అయితే ఏదన్నా బౌల్ కానీ ఏదో ఒకటి ప్లేట్ కానీ దేంట్లో అయినా సరే నెయ్యి రాసేసుకొని దాని మీద దాంట్లో మనం చేసుకున్న స్వీట్ స్వీట్ని అయితే వేసేసుకోవాలి. స్వీట్ని వేసుకొని నేనైతే కొంచెం ఒక స్పూను నెయ్యి అయితే వేసుకుంటున్నాను. ఈ స్ప్రెడ్ చేసుకోవడానికి, బాగా పైన సమాంతరంగా చేసుకోవడానికి స్వీట్ అనేది ఒక ఒక స్పూన్ వచ్చి కొంచెమేనండి, స్పూన్ కూడా వేయలేదు, కొద్దిగానే వేసింది. వేసి స్పూన్తో అంతా స్ప్రెడ్ చేసేస్తున్నాను మొత్తం నీట్గా నీట్గా చేసుకోవాలా, చాలా బాగా వస్తుంది. దీన్ని స్ప్రెడ్ చేసిన తర్వాత మీకు ఇష్టమైన బాదం పప్పు కానీ జీడిపప్పు కానీ పిస్తా పప్పు కానీ ఏదైనా డ్రై ఫ్రూట్స్ మీ దగ్గర ఏ ఉన్నా సరే వేసేసుకోండి. లేకపోతే సిల్వర్ ఫాయిల్ ఉన్నా కూడా పెట్టేసుకోండి. సిల్వర్ ఫాయిల్ కూడా ఇప్పుడు trending నడుస్తుందని సిల్వర్ ఫాయిల్ వేసేసి చేస్తున్నారు, అది కూడా వేసుకోవచ్చు. కుంకుమ పువ్వు కూడా పైన అట్లా చల్లేసుకోవచ్చు, చాలా బాగా వస్తుంది. ఇట్లా మొత్తం డ్రై ఫ్రూట్స్ చల్లిన తర్వాత నేనైతే ఇది మొత్తం కూల్ అవ్వాలండి. ఇప్పుడు వేడిగా ఉంది, ఇదంతా కూల్ అయితే సెట్ అయిపోతుంది మనకి టైట్గా. లేకపోతే టైం లేకపోతే ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూల్ అయ్యేంత వరకు పెట్టుకోవచ్చు ఫ్రిడ్జ్లో. నేను అయితే డిమాల్డ్ చేస్తున్నాను అనమాట. గిన్నెలో వేసింది ప్లేట్లోకి అయితే వేసుకుంటున్నాను. ఇటు కొంచెం చాకుతో సైడ్లో చుట్టూ ఇట్లా వేసుకొని పెట్టేసుకొని ప్లేట్లోకి తీసుకోండి, చాలా బాగా వస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చింది, మొత్తం అయితే కూల్ అయిపోయింది. చాలా బాగా తింటారు పిల్లలు కూడా. మన తమ్ముడికి కానీ అన్నకు కానీ ఇలా మన చేతులతో స్వీట్ చేసి రాఖీ కడితే చాలా హ్యాపీ ఫీల్ అవుతారండి. ఈ రాఖీ పండుగకి ట్రై చేసి చూడండి. స్వీట్ అయితే చాలా బాగుంటుంది, స్మూత్గా ఉంటుందండి స్వీట్ అయితే, సాఫ్ట్గా స్మూత్గా చాలా బాగుంటుంది. స్వీటు తినాలి, ఎక్కువ తినాలని కొంచెం చక్కెర ఎక్కువ వేసుకొని చాలా బాగుంటుంది. చాలా స్వీట్ అయితే పర్ఫెక్ట్గా వచ్చిందండి, చాలా బాగుంటుంది. తింటుంటే కొంచెం కోవా టైప్లో అనిపిస్తుంది, చాలా బాగుంటుంది. స్వీట్ అయితే రెడీ అయిపోయిందండి. ఈ రాఖీ పౌర్ణమికి ఇలా అయితే ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈజీగా చేసుకోవచ్చు అన్ని ఇంట్లో ఉన్న వాటితోనే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి ఎలా అనిపించింది ఈ వీడియో. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. హ్యాపీ రక్షాబంధన్ అండి అందరికీ. Happy Rakhi Rakhi Purnima. Thank you for watching friends. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching. Bye bye.